Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, సార్ మేము ఎక్కువసేపు సెల్ ఫోన్ చూడాల్సి ఉంటుంది, ఎక్కువసేపు కంప్యూటర్ ముందు గడుపుతూ ఉంటాము, దీనివల్ల కళ్ళకు చాలా ఇబ్బందిగా కలుగు ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో కళ్ళు ఎరుపెక్కుతూ ఉంటాయి, లేదంటే ఎక్కువ వెలుతురులో పనిచేస్తూ ఉంటాము, ఎక్కువగా అంటే ఈ కంటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ చాలా మంది ఫేస్ చేస్తున్నామని కూడా చాలా మంది చెప్తున్నారు. ఇలాంటి వాటికి ఇంట్లోనే ఉండి ఏదైనా చక్కని చిట్కాల ద్వారా మళ్ళీ కంటి చూపును మెరుగుపరచుకోవడానికి, ఎరుపును తగ్గించుకోవడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పాలని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సో అందులో భాగంగానే ఇప్పుడు నేను ఒక మూడు రకాల చిట్కాలు చెప్తాను. ఇవి మీరు ప్రతిరోజు కనుక వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ సెల్ ఫోన్ ఎక్కువగా చూడడం వల్ల కానివ్వండి, లేదా ఎక్కువగా కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్ చేయడం వల్ల కానివ్వండి, ఎక్కువగా వెలుతురులో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, లేదా కళ్ళు మసకలు మసకలుగా కనబడుతున్న వాళ్ళకి కానివ్వండి, ఇది చక్కగా పనిచేస్తుంది. సో మొదటగా చేయవలసిన చిట్కా ఏంటంటే పంచదార నీళ్లు. ఒక గ్లాసులో కొద్దిగా పంచదార వేసుకొని ఆ నీళ్ళతోటి కళ్ళను శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా రోజుకు ఒకటి లేదా రెండు సార్లు ఈ పంచదార నీళ్ళతోటి కళ్ళను శుభ్రం అంటే కళ్ళతో నడుపుకొని కొంచెం తడుపుకొని కళ్ళలోకి వెళ్ళే విధంగా చేస్తుండాలి. అవసరమైతే ఒకటి రెండు చుక్కలు ఈ పంచదార నీళ్ళను కళ్ళలో కూడా వేసుకోవచ్చు. దీనివల్ల కళ్ళలో ఉన్నటువంటి వేడి తగ్గి కళ్ళు ఎరుపు తగ్గడము, అదేవిధంగా మసకలు తగ్గడం అనేది జరుగుతుంటుంది. ఇకపోతే రెండో చిట్కా, నందివర్ధనం చెట్టు. నందివర్ధనం చెట్టు అనేది దాదాపుగా చాలా మంది తెలుసు, నందివర్ధనం పూలు కూడా తెలుసు. ఆ ఆకులను దంచి ఆ పసరు, ఆకుల యొక్క పసరు ఉంటుంది కదా, అది ఒక్కొక్క కంట్లో ఒకటి లేదా రెండు చుక్కలు చొప్పున రెండు కళ్ళలో రోజుకు ఒకసారి వేసుకోండి. దీనివల్ల కళ్ళ పైన వచ్చినటువంటి పొరలు కానివ్వండి, కళ్ళకు వచ్చే మసకలు కానివ్వండి, ఎరుపు కానివ్వండి, అన్ని కళ్ళు గుంజడం, లాగడం ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఓకేనా? ఇకపోతే మూడో చిట్కా. ఈ మూడో చిట్కా చాలా సులువైన చిట్కా. దీనికి కావాల్సిందల్లా దానిమ్మ చెట్టు యొక్క లేత చిగుర్లు. గుర్తుపెట్టుకోండి, దానిమ్మ చెట్టు ఉంటుంది కదా, దానిమ్మ చెట్టు యొక్క లేత చిగుర్లను తీసుకొని వచ్చి మెత్తగా నూరి వాటిని కళ్ళు మూసుకొని కళ్ళ మీద పెట్టుకొని ఏదైనా క్లాత్ తోటి కట్టుకొని ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ఉండాలి. ఓకేనా? ఇలా ఉన్న తర్వాత మళ్ళీ క్లాత్ తీసేసుకొని కళ్ళు మామూలుగా కడుక్కోవచ్చు. ఇలా ప్రతిరోజు చేస్తుంటే ఇది కళ్ళలో ఉన్నటువంటి వేడిని తగ్గిస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచుతుంది, మసకలు కూడా తగ్గించడానికి ఈ చిట్కా చక్కగా పనిచేస్తుంది. ఈ మూడు చిట్కాలు కలిపి కూడా వాడుకోవచ్చు. దీనివల్ల కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు ఉండవు. నవే జనరేషన్ లో చాలా మంది కూడా పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాలకి కళ్ళద్దాలు వాడుతున్నారు. అంతేకాకుండా జాబ్ లో దిగిన తర్వాత కూడా కొంతమందికి ఈ వర్క్ వల్ల కూడా కళ్ళద్దాలు, హెడేక్స్ ఇలాంటివి వాడడం అనేది జరుగుతూ ఉంటుంది. మామూలుగా మీరు ఇదివరకు కళ్ళద్దాలు వాడుతున్నా, ఏ చాలా రోజుల నుంచి కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నా, ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలు మీరు క్రమం తప్పకుండా కొద్ది రోజులు వాడితే ఈ కంటి సమస్యలు సాధ్యమైనంత వరకు మీకు చాలా వరకు తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.